Content నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయుర్రి. ఇంకా బాగా నచ్చితే పే చేసుడు మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు పంపే రూపాయి అయినా కూడా నాకు అది చాలా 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 ఇంపార్టెంట్ అండ్ చాలా పెద్దది. సో మీ ఎడ్యుకేషన్ అవగానే మిమ్మల్ని రాజకీయాల్లోకి రమ్మని ఆహ్వానం పలికిర్రు.
అప్పుడు నేను రాజకీయాలకు తిరిగి ప్రచారం కూడా చేసేవాడిగా. నేను
అంటే ఏ జనసంఘ్ పార్టీ తరపున మీరు తిరిగేవారా?
ఊరూరు తిరిగి ప్రచారం చేశాను.
congress ఉండగా జనసంఘ్ ఎందుకు అలాగా?
వామపక్ష భావాలు కలిగిన వాళ్ళు congress పార్టీలో చేరిపోయారు.
అప్పటికే అరవై ఆ సమయానికి.
అప్పటికే చేరిపోయారు. అరవై నాటికే నెహ్రూ గారి యొక్క ప్రభావం చేత చాలామంది కాంగ్రెస్లు అరుణ్ ఆసఫ్ అలీ రోజు దగ్గర నుంచి the Congress party in those days was influenced by communist and Russia.
ఓకే okay అదే యా
పంతొమ్మిది వందల యాభై ఏళ్ళు అనుకుంటాను బుల్గారిన్ క్రుశ్చేవ్ ఇండియాకు వచ్చారు.
ఓకే
అప్పుడు ఇంకా మొత్తం ఎర్రజెండాలే, మొత్తం భారతదేశం అంతా ఎర్రజెండాలే.
ఆహా
అప్పుడు నేను స్టూడెంట్గా ఉండేవాడిని.
ఓకే
అప్పుడే టిబెట్ను ఆక్రమించారు.
Okay
Tibet was occupied by China. అప్పుడు నెహ్రూ గారు ఏమన్నాడు, మనకేం సంబంధం లేదు, దలైలామా పారిపోయి ఇండియాకు వచ్చాడు.
అవును.
ఇదంతా చూస్తే నాకు చాలా బాధ అనిపించింది.
నెహ్రూ గారు ఎందుకు సంబంధం లేదన్నారు?
ఇది ఎందుకంటే వాళ్ళు చైనాతో శత్రుత్వం పెట్టుకోవడం ఇష్టం లేదు నెహ్రూ గారికి.
అంటే కొట్టుకపోతే కొట్టుకపోని మన దేశాన్న
మా పోతే పోని, not even a blade of grass grows in Tibet Ladakh.
అని మాట మాట్లాడాడు ఆయన.
ఈ same word he used, not even a blade of grass grows in Ladakh, why should we fight that waste land.
అవును, మన ల్యాండ్ అయినాక అది వేస్ట్, పనికొచ్చేది పనికిరాని అనేది ఉంటుందా
పార్లమెంట్లో అన్నాడు.
పార్లమెంట్లో ఏకంగా? మరి ఆ రోజు ప్రతిపక్ష పార్టీలు ఎవరు దాన్ని అంతగా
నెహ్రూకి ఎదురు చెప్పే మా ధైర్యం ఎవరికి లేదు ఆ రోజుల్లో.
అంత పవర్ఫుల్ లీడర్గా ఎట్లా ఎదిగిందంటారు గురుగారు అసలు ఆయన?
నెహ్రూ అంటే జనం ప్రేమించేవాళ్ళు.
ఓకే, ప్రేమించేవాళ్ళు.
నేను నెహ్రూ నేను నెహ్రూని చూచాను, ఆయన ఉపన్యాసాలు విన్నాను, రామ్ మనోహర్ లోహియా వీళ్ళందరూ ఉపన్యాసాలు విన్నా.
ఓకే,
నెహ్రూ అంటే నెహ్రూ సభాముఖంగా అంటే ఇట్లా రిఫ్లెక్షన్స్ లాంటి ఛానల్స్ చెప్పకూడని విషయాలు చాలా ఉన్నాయి నెహ్రూ గారి గురించి.
ఎస్, ఓకే.
అవి చెబితే చాలా హర్ట్ అయినట్టుగా ఉంటుంది,
అంటే వాస్తవం ఇప్పటికైనా తెలియదు కదా గురుగారు జనాలకి, అంతేనా?
తెలియకపోవడమే మంచిది.
అంటే అంతటి
అంతటి అంతటి విషాదకరమైన విషయాలు ఉన్నాయి,
అంతటి విషాదకరమైన విషయాలు ఉన్నాయి కాబట్టి వాటిని మనం దాచిపెట్టిందే ఉత్తమం అంటారు.
వాటి దాచిపెట్టడమే శ్రేయస్కరం
ఎవరికి?
సమాజానికి,
ఓకే ఓకే, యాక్సెప్టెడ్.
సమాజానికి నాకు, మీ రిఫ్లెక్షన్ టీవీకి కూడా.
అయ్యయ్యో, అయితే సరే గురుగారు.
అందుకని నేను నెహ్రూ గారి గురించి ఆ అధ్యాయంలోకి వెళ్ళటం లేదు.
ఓకే,
నేను ఒక పాయింట్ అడుగుతాను సార్, అసలు ఈ congress party వాళ్ళు ఎప్పుడైనా మంచి పని చేశారా?
ప్లీజ్ ప్లీజ్ sir.
ఒక పాయింట్ నేను అడుగుతాను. ఈ ప్రశ్నలు అడిగితే నా మీద వాళ్ళ కోపం రావచ్చు.
ఎస్,
ఎల్టీటీఈ పంతొమ్మిది వందల తొంభై ఒకటి నేను ఇందాక చెప్పాను, రాజీవ్ గాంధీని చంపింది.
అవును అవును,
ఆ అమ్మాయి పేరేదో ఉంది మర్చిపోయాను. వాళ్ళు ఎవరు? డిఎంకే వాళ్ళు కదా.
ఓకే, అవును
అప్పుడు డిఎంకే గవర్నమెంట్ కూడా అది డిస్మిస్ చేశారు, ఏదో పొలిటికల్ హిస్టరీ అంతా నడిచింది.
అవును అవును.
తన భర్తను చంపిన డిఎంకే పార్టీతో సోనియా గాంధీ ఎట్లా చేతులు కలిపింది? I want a direct reply from Congress.
ఎస్.
ఇందులో ఏమైనా జస్టిఫికేషన్ ఉందా? She knows fully well that D M K supported L T T E
Okay
and Rajiv Gandhi a great man, I like him so much.
Okay.
Rajiv Gandhi చాలా మంచివాడు.
Congress మీకు నచ్చిన నేతలు కూడా ఉన్నారు.
ఎందుకు లేరు, ఉంటారు.
Okay,
అన్ని పార్టీలు అన్ని పార్టీల్లోనూ నేతలు ఉంటారు, పీతలు ఉంటారు,
very nice, <laughs> super. Yes, okay, అన్ని పార్టీలో ఉంటారు.
అన్ని పార్టీల్లోనూ ఉంటారు. మరి రాజీవ్ గాంధీని అంటే తన భర్తను చంపిన వాడితో రాజకీయ ప్రయోజనాల కోసం ఇవాళ సోనియా గాంధీ ఎట్లా చేతులు కలిపింది, ఓట్లేయమని ఎట్లా వస్తున్నది?
అవును.
దీనికి ఇవాళ సమాధానం చెప్పాలి వాళ్ళు. They can't escape.
Yes,
Is it not a treachery? ఈ దేశద్రోహం కిందికి రాదా? She a practicing Christian. Sonia Gandhi is a practicing Christian.
అవును.
Rahul Gandhi is a practicing Christian.
అంటే రాహుల్ గాంధీ ఒక్కొక్కసారి ఒక్కొక్క మతం చెప్తూ ఉంటాడు. తను బ్రాహ్మణుడు అంటాడు, ఒకసారి చతుస్సాగర పర్యంతే అని చెప్పి ఏకంగా చెప్తా ఉంటాడు ఆయన ఓట్ల కోసం.
చెప్తాడు. అదే ఓట్ల కోసం ఓట్ల కోసం సోమనాథ్ దేవాలయానికి వెళ్ళి మాది దత్తాత్రేయ గోత్రం అని చెప్పాడు.
ఎస్, అవును, దత్తాత్రేయ గోత్రం అని చెప్పాడు. అవును అవును, చొక్కా మీద జంధ్యం వేసుకో.
అని ఆయన ఏం చేశాడు, చొక్కా మీద చొక్కా మీద జంధ్యం వేసుకున్నాడు. ఫ్యాన్సీ డ్రెస్ అని మా హై స్కూల్ మా కాలేజీ డేస్లో వేసేవాళ్ళు, ఫ్యాన్సీ డ్రెస్ అని కాంపిటీషన్.
ఎస్, అవును, ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్
అట్లా ఈ రాహుల్ గాంధీ ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో పాల్గొనడానికి అర్హుడు, అర్హుడు దానికి మంచిగా అర్హుడు.
అర్హుడు, దానికైతే అర్హుడు. Okay,
But he's a practicing Christian, he's a converted Christian, he's a Roman Catholic Christian.
yes, అవును, Okay
అతని భార్య అతని భార్య సరే అది వేరే ఇంకో చాప్టర్ అనుకోండి, దాని గురించి నేను ఎక్కువ డిస్కస్ చేయను.
ఓకే, రాహుల్ గాంధీకి.
ఆయనకి భార్య ఉంది అని కొందరు అంటారు, రాహుల్ గాంధీకి భార్య ఉంది కానీ అది విదేశాల్లో ఎక్కడో ఉంది అని అంటారు.
ఓకే ఓకే,
మనకి తెలియని విషయాల గురించి మనం ఎక్కువ డిస్కస్ చేయకూడదు కదా.
ఎస్, అవును,
పోనీ అతను బ్యాచులరే అని అనుకుందాం. మరి అతని బావమరిది ప్రియాంక వాద్రా, రాబర్ట్ వాద్రా, వీళ్ళందరూ ప్రాక్టీసింగ్ క్రిస్టియన్స్ కదా.
అవును, ఎస్, అవును
మరి వీళ్ళ శిష్యులందరూ కూడా క్రిస్టియన్సే.
అవును,
ఎవరు? మార్గరెట్ ఆల్వా, జీవరాజ్ ఆల్వా, మరి ఆస్కార్ ఫెర్నాండిస్, తర్వాత ఇంకా మణిశంకర్ అయ్యర్, వీళ్ళంతా క్రిస్టియన్స్.
ఎస్,
పెద్ద P Chidambaram, Karti Chidambaram, all are Christians.
Okay
So for all practical purposes Congress is a party of Christians, whether you accept it or not, it's a party of Christians.
okay, was okay,
They are nothing to do with Hinduism. అలాంటప్పుడు జంధ్యం వేసుకున్నంత మాత్రాన అతను ఇది అయిపోతాడా, బ్రాహ్మడు అయిపోతాడా?
yes.
అంటే వాళ్ళ పూర్వీకులు కాశ్మీర్ పండితులు, బ్రాహ్మణులు.
అదే ఇప్పుడు కాశ్మీర్ ఇష్యూ వచ్చినప్పుడు అదే చెప్తాడు కదా, నేను నేను కాశ్మీర్ పండిట్నే అని మాట్లాడతాడు రాహుల్ గాంధీ.
వాళ్ళు కాశ్మీర్ పండితులే పూర్వులు. కానీ వాళ్ళలో ఎక్కడ బ్రాహ్మణత్వం లేదు.
లేదు.
ఎందుకంటే మోతీలాల్ నెహ్రూ అన్నాడు, ఇండియాలో హిందువుగా పుట్టడం కంటే గాడిదగా పుట్టడం మంచిది అన్నాడు.
Okay,
This is Motilal Nehru statement.
ఎందుకు ఆ స్టేట్మెంట్ ఎందుకు వచ్చిందంటారు?
ఎందుకో ఆయనకి హిందూయిజం అంటే అంత తెక్కబుట్ట కొట్టింది.
ఓకే,
అలాగే జవహర్లాల్ నెహ్రూ అన్నాడు, I'm a Christian by education, I'm a Muslim by faith and I'm a Hindu by an accident of birth అన్నాడు.
Okay.
This is Nehru's statement. They hate Hinduism. R S S మీద బ్యాన్ పెట్టినవాడు ఇతను ఫస్ట్లో మొదటి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జవహర్లాల్ నెహ్రూ, తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఆయన కుమార్తె, పంతొమ్మిది వందల మళ్ళీ తొంభై ప్రాంతంలో ఆ కొడుకు బాబ్రీ మసీద్.
ఎస్. అవును
అప్పుడు మూడు సార్లు ఆర్ఎస్ఎస్ మీద వీళ్ళు బ్యాన్ పెట్టారు. ఆర్ఎస్ఎస్ అంటే రాష్ట్రీయ స్వయం సేవక సంఘం, అది హిందూ కల్చరల్ ఆర్గనైజేషను.
అవును. ఎస్.
దాన్ని నాశనం చేద్దామని వీళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేశారు.
ఓకే.
ఇప్పుడు చరిత్రను దాచిపెడితే ఎక్కడ దాగుతుందండి?
అవును అవును.
చరిత్రను దాచిపెట్టేవాడు చరిత్రహీనుడు అవుతాడు. చరిత్ర పఠన ఒక యోగం, ఒక యాగం.
ఎస్.
కాబట్టి ఇవన్నీ కూడా చరిత్రలో ఉన్నాయి.
ఓకే.
మరి చరిత్ర కావాలంటే మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఇంటర్ప్రిట్ చేసుకోండి, కానీ you can't change the history, the course of history.
అంతే. అవును అవును.
అట్లా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో అప్పుడు మన ఇంటికి మనకి ఇండియాకి వచ్చారు వాళ్ళు, బుల్గానిను, క్రుశ్చేవు. ఈయనేమో హిందూ చీని భాయి భాయ్ అని చెవెన్లని పిలిచాడు.
ఓకే.
నా బాగా గుర్తుంది, పాలం ఎయిర్పోర్ట్లో చెవెన్లో ఇచ్చాడు.
ఓకే.
అప్పుడే వాళ్ళు మొత్తం సరిహద్దులన్నీ ఆక్యుపై చేసేసుకున్నారు. ఆక్సాయి చిన్ను, లడక్కు, ఆ అస్సాం డిగ్బోయ్ దిగ్వారు అలా వచ్చేసేసారు.
ఓకే.
అప్పుడే వచ్చేస్తే ఏం జరిగిందో తెలుసునండి.
ఓకే.
మాకినేని బసవపున్నయ్య అని ఒక లీడర్ ఉండేవాడు.
ఓకే.
ఇండియా చైనా మీద దాడి చేసింది,
ఓకే.
చైనా ఇండియా మీద దాడి చేయలేదు అని విజయవాడలో ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఇండియా చైనా మీద చేసింది, చైనా ఇండియా మీద చేయలేదు అని ఇచ్చారు. ఎందుకలాగా?
చైనీస్ అనుకూలమైనటువంటి పార్టీకి చెందినవాడు.
అదే సో జనాలకి అలా చెప్పాలి అనే ఉద్దేశంతో. బట్ వాళ్ళు చేసేది వాళ్ళు సరిహద్దులో చేస్తున్నారు, ఆక్రమించుకుంటున్నారు.
ఆక్రమించుకుంటుంటే చైనా ఇండియా మీదకి దాడి చేయదు, అసలు ఇండియా వెళ్ళి చైనా మీద ఆక్యుపై ఆక్యుపై చేసుకుంటుంది అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు ఆ రోజున.
చేయలే అని స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఈ స్టేట్మెంట్ ఇవాళ ఎవరికి తెలియదు. మాకినేని బసవపున్నయ్య అని అప్పుడు ఒక టాప్ లీడర్ ఉండేవాడు.
ఓకే.
అతను కృష్ణా జిల్లాకు చెందినవాడు.
ఓకే.
అతను ఏమన్నాడో తెలుసునా అండి, కృష్ణా జిల్లా కమ్మ ఆడవాళ్ల మెడల మీద కాడిపెట్టి పొలం దున్నిస్తానన్నాడు.
రామ రామ.
కులం పేరు చెప్పి తిట్టాడు. అతను కూడా కమ్మ కులస్తుడే.
ఓకే.
ఈ వార్తలన్నీ తెలియదు ఈ తరం వాళ్ళకి.
తెలియదు.
ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా పంతొమ్మిది వందల అరవై యాభై ఆనాటి వార్తలు.
ఎస్.